వరంగల్ వర్ధన్నపేట నియోజకవర్గానికి ప్రతిష్టాత్మక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇటీవల గౌరవ C M Revanth Reddy Young India integrated school మంజూరు చేయడంతో నేడు వర్ధన్నపేట పట్టణ కేంద్రంలోని గువ్వల బోర్డుకి చెందిన భూములను మంగళవారం రోజున M R O, municipal commissioner, Congress party నాయకుల, కార్యకర్తలతో కలిసి integrated school municipal court sub division కోసం అనువైన స్థలాన్ని పరిశీలించి స్థలాన్ని పరిశీలన చేసిన గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
ఉపాధి కల్పించాలని మాకు ఉపాధి కల్పించాలి. హ్యాండ్ ఓవర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మాకు ఉపాధి కల్పించాలి.
Thank you, thank you. ఉపాధి అనేది ఎట్లా
చేయాలి.
పోవాలి?
నుంచి మొత్తం తీసుకోవచ్చు సార్. ఈ పీస్ మనకి ఫస్ట్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే అయిపోతుంది.
హాస్టల్
అండ్ ఈ పీస్ ఈ పీస్లో ఇంక్లూడింగ్ ఇది ఆ, అక్కడ ఒకటి గోశాల ఉంది సార్. ఈ చివరి వరకు, ఈ టర్నింగ్ రోడ్ వరకు ఉన్న ఒక బిట్ ఉంటుంది సార్. ఒక ఐదు ఎకరాల దాకా ఒకటి సింగిల్ బిట్ ఉంటుంది.
దీంట్లో మనం సబ్ జైలు
ఇప్పుడు మనం ఇక్కడ కట్టుకో ఇక్కడ సబ్ జైలు ఇట్లా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
సబ్ జైలు కానీ మున్సిపల్ మేజిస్ట్రేట్ వాళ్ళ క్వార్టర్స్తో ఇవ్వాలి వాళ్ళకు జడ్జ్ ఎంత ఉంటుంది?
అన్నీ వస్తాయి సార్. ఇప్పుడు municipal court five five acres to six acres వాళ్ళకి అవసరం ఉంటుంది సార్. ఫైవ్ టు సిక్స్ ఎకర్స్ అడుగుతారు జనరల్గా. ఎక్కువ అడిగితే పది ఎకరాలైనా ఇవ్వచ్చు.
శేఖర్రావు గారు, మన మున్సిపల్
టెన్ ఎకర్ మేడం వేసింది, మేడం ఉన్నారు కాబట్టి రెంటల్ ఆన్ రెంటల్ బేస్ అని చెప్పేసి వాళ్ళు ఒక డేటా.
అంటే మనం టైమింగ్గా మన మున్సిపల్ ఆఫీస్ ఇద్దాం అనుకున్నాం.
పాత మున్సిపల్ ఆఫీసర్
అది ఇస్తే అది ఇస్తే సిక్స్ మంత్స్లో అలాట్ చేస్తాం సార్.
నా దగ్గర ఆల్రెడీ లెటర్ పంపించాను నేను కలెక్టరేట్కి.
కోర్టులో ఫైలింగ్ అన్నీ సెపరేట్ చేసాము. మనకి ఎన్ని పోలీస్ స్టేషన్లు వస్తే వెరిఫై అయితే ఒక బిల్డింగ్ అకామిడేషన్ మీరు యాక్సెప్ట్ చేసినట్టు రాస్తే నాకు సరిపోతుంది.
ఇప్పుడు మనకు జవర్తి, వర్ధన్నపేట, పర్వతగిరి, ఐలోని.
వర్ధన్నపేట, మామ్నూరు, పర్వతగిరి. ఐలాండ్.
సో ఐదు మండలాలు, ఏడు పోలీస్ స్టేషన్లు, ఐదు మండలాలు
ఏడు పోలీస్ స్టేషన్లు వస్తాయి.
ఏడు పోలీస్ స్టేషన్స్ అంటే మంచి బిట్టు.
వస్తాయి మనకు. సో అదొకటి. దాని followed by sub sub jail.
ఈ పీస్లో
ఎందుకంటే లోకల్ ప్రిజనర్స్ని ఇక్కడనే పెడతారు జైల్లో.
ఇక్కడనే పెట్టాం సబ్ జైలు.
అది కూడా ఆప్షన్, దాని పక్కకు పెట్టచ్చు, ఈ పీస్లో పెట్టుకోవచ్చు.
అంటే వీళ్ళ ప్రెమిసెస్కును జైలు దూరం ఉండాలి కొంచెం. ఎక్కడ ఇవ్వచ్చు
ఎట్లయినా సెట్ అవుతుంది సార్.
ఇప్పుడు ఎంత వెళ్తుంది సార్ మనకి ఈ ఏరియా ఇప్పుడు ఒకవేళ?
ఇలా ఈ సోదరులు
పర్సెంటేజ్ అమ్ముకున్నారు సార్, నైంటీ పర్సెంటేజ్ అమ్ముకోలేదు.
వాళ్ళకు ఒక ఈకో సిస్టమ్గా, ఈకో విలేజ్గా ఫామ్ చేసి ప్లాటింగ్ ఇద్దామని. నూట యాభై గజాల, వంద గజాల, లేక నూట ఎనభై ఇందులోనే ఈ టోటల్
దీ- దీంట్లోనే ఈ దీంట్లోనే
ల్యాండ్ పోయిన వాళ్ళకి ఇవ్వాలి సార్. ల్యాండ్ పోయిన వాళ్ళకి ఇవ్వాలి సార్.
నా ప్రపోజల్. అందరూ ఓకే అంటే మూవ్ ఫార్వర్డ్.
చేద్దాం సార్. ఇక ఎట్లా నష్టం జరగదు అందరూ ఒప్పుకుంటారు ఇక.
ఎవరు
డెవలప్ యాక్టివిటీస్
ఈ ల్యాండ్ అమ్మనీకి లేదు కానీ హెచ్ఎండి ప్లాట్ అమ్ముకోవచ్చు.
లబ్ధిదారులకు మాత్రం ఏదైనా న్యాయం చేయాలి.
నేను అదే అదే చెప్తున్నా సోదరు.
వాళ్ళని ఒకసారి కూర్చోబెట్టి సబ్జెక్ట్ వాళ్ళకి
శ్రీధర్, ఎవరైతే ఎంజాయర్స్ ఉన్నారో, అమ్మినోళ్ళు కానీ అమ్మనోళ్ళు కానీ, ఎవరైతే ఇప్పుడు ఎంజాయ్ ఇప్పుడు దున్ని ఆయన ఉన్నది మనమే ఐడెంటిఫై చేసి ఆయనది ఎకరానికి అయితే ఎన్ని గజాలది అంత వాల్యూ కమర్షియల్ చేసి డెవలప్ చేసి ఆయనకు హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత.
లేఅవుట్ చేసి ఇవ్వడం.
లేఅవుట్ చేసి
లేఅవుట్ చేసి ఇవ్వడం.
పోయిన వంద నేను
కాంట్రవర్సీ లేకుండా ఉంటుంది.
కాంట్రవర్సీ అవసరం లేదు మనకి.
స్కూల్కు ప్లేస్ ఇవ్వడం, ఒక చిన్న పార్క్ ప్లేస్ ఇవ్వడం, కాలనీ సేమ్.
వీళ్ళకి కాలనీగా మనం ఐడెంటిఫై వాళ్ళకి హక్కులు కల్పిద్దాం.
ఐడెంటిఫై చేసి హక్కులు కల్పించే విధంగా అనేది నా సిస్టమ్.
అదే బాగుంటుంది సార్. బాగుంటుంది అట్లా చేస్తే. మేము పోయిన వాళ్ళం కూడా సబ్జెక్ట్ ఉంటుంది సార్. పోయిన వాళ్ళం కూడా మేము అంతా
పోయిన వాళ్ళు, కాస్తులో ఉన్న వాళ్ళని అందరినీ ఐడెంటిఫై చేసి దాన్ని ఎట్లా ఏ విధంగా.
ఇప్పుడు ఇది పట్టా కాదు మీకు.
పట్టా.
పోయిన వాళ్ళది కూడా పట్టా ఎన్నడున్నా ఎక్సాల్ అంటాను కదా. ఇప్పుడు వచ్చేది ఒరిజినల్ పట్టా వస్తుంది.
ఇప్పుడు ఒరిజినల్ పట్టా వస్తుంది.
మీకు పంతొమ్మిది లక్ష- ఇరవై లక్షల వాల్యూ అయితే ఇరవై ఐదు లక్షల వాల్యూ భూమి వస్తుంది, హౌస్ సైట్ వస్తుంది.
అది
భూమి వస్తుంది.
అసైన్ మైనస్ అవుతుంది.
అసైన్మెంట్ రెగ్యులర్ అవుతుంది. దాని అమౌంట్ ఎంత, ఎన్ని కోట్లైనా సార్ తీసుకొచ్చే బాధ్యత ఎమ్మెల్యే గారు.
అంతే కాకుండా మనకు ఆర్డీఓ కోర్టుకు కూడా నేను ప్లాన్ చేస్తున్నాను.
RDO office.
RDO office RDO office వస్తే మనకు రాయపర్తికి, వర్ధన్నపేటకు, జఫర్గఢ్, ఐలోని,
పర్వతగిరి, పర్వతగిరి.
పర్వతగిరి సరే, వాళ్ళు కలిస్తే సంతోషం.
పర్వతగిరి మనదే కదా సార్.
మన మనదే కాబట్టి కలుపుకోవచ్చు.
మనదే ఉంటుంది. అట్లే
కలుపుకోవచ్చు. సో అడిషనల్ అడుగుతుంది.
సంఘం ఒకటి మనకు అడిషనల్ అడిగి సెట్ అయిపోతుంది.
మీరు వంద ఎకరాలు కనుక
నూట పద్దెనిమిది ఎకరాలు, నూట పద్దెనిమిది.
ఆ, వరంగల్
కాబట్టి ఇది మనం కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో పోతే ఇల్లందుకు, ఐలోని వాళ్ళకు, వర్ధన్నపేట, కొత్తపల్లి ల్యాండ్స్ ఎవరైతే రోడ్ యాక్సెస్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా భూమి అయితే ఎక్సలెంట్గా పెరుగుతుంది. మా తండా వాళ్ళదైతే ఆల్రెడీ మినీ స్టేడియం. అందరం మీరు అందరు కూర్చొని ఆమోగ్య యోగ్యంగా అందరినీ నచ్చ చెప్పి, యాక్చువల్లీ కొందరు అందులో ఎవరో ఒకరు తిరకాసు పెట్టేటోళ్ళు ఉంటారు. మన అందరం కూర్చోడితేనే సాధ్యమవుతుంది. ఒక ఎంఆర్ఓ ఎమ్మెల్యే వల్ల కాదు.
కోఆర్డినేషన్ కమిటీ కూడా.
ఒక కమిటీ వేద్దాం, కమిటీ వేసి చేద్దాం.
అందరితోనే ఇద్దాము. వాళ్ళు ఎంఆర్ఓ గారికి అసిస్ట్ చేసే బాధ్యత వాళ్ళది.
సో ఇది నాకు త్వరలో ఇవ్వాలి. వీక్ డేసే టైం ఇచ్చింది సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ మొన్న పిలిచి ఇస్తే, లేదంటే మళ్ళా ఎలక్షన్ కూడా వచ్చింది. సో ఎందుకంటే మనకు ఎక్స్టెండ్ ఇట్టే అవుతుంది. మున్సిపల్ ఆఫీస్ వచ్చింది, ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చింది, డిఎస్పీ ఆఫీస్ ఇటే ఉన్నది, పోలీస్ స్టేషన్ ఇటే ఉన్నది, ఇటే డెవలప్మెంట్ యాక్టివిటీ.
ఇంకొకటి బె- చిన్న సబ్మిషన్ సార్. ఇప్పుడు అర్బన్లో ల్యాండ్స్ లేవు.
లేవు కూడా మీరు ప్రిఫర్ ఏమేమి రాయాలనో చెప్పండి. గైడ్ లైన్స్ ఇస్తే నేను అది నేను సీఎం గారికి ఇస్తాను.
ఎస్ సార్.
ఆర్డీఓ కోర్టుకు, ఆర్డీఓ.
డివిజన్ కోసం, సెపరేట్ డివిజన్.
సపరేట్ అది నాకు ఇస్తే నేను తీసుకుపోయి సీఎం. యాక్చువల్లీ ఇది మొన్ననే ఉండే నాకు ప్లాన్, అసెంబ్లీకి ముందే.
కొత్త ఆర్డీఓ ఏనుగల్లును అది మండల్ హెడ్ క్వార్టర్ చేసుకుంటే అది కూడా ఏనుగల్లును కూడా పర్వతగిరిలో ఒక మండల్ ఒకటి.
పర్వతగిరి మండలం ఒకటి.
ఇది సబ్ డివిజన్కి అడుగుదాం అనుకున్నా కానీ ఎవరు కూడా సహకరిస్తలేరు, అసలు ఏం చేస్తలేరు అని ప్లాన్ అప్ చేసి ఎంఆర్ఓ గారితో మాట్లాడి చెప్పిన ఇట్లా ఇద్దాం ఇట్లా చేద్దాం, ఎందుకంటే అందులో ఉన్నదంతా మా దళితులే కాబట్టి వాళ్ళకి పోకుండా ఈకో సిస్టమ్గా ఒక విలేజ్ డెవలప్మెంట్ చేసి ప్లాటింగ్ చేసి వాళ్ళకు ఎంత వస్తుందో అంత రేషియో ప్రకారంగా వంద గజాలు వస్తే వంద గజాలు, నూట యాభై గజాలు వస్తే నూట యాభై, రెండు వందలు వస్తే రెండు వందలు, ఎన్ని వస్తే అట్లా ఇచ్చుకుంటూ పోయి ఒక కమ్యూనిటీ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్, తర్వాత ఒక స్పోర్ట్స్ స్టేడియం అడుగుతున్నాడు, స్పోర్ట్స్ స్టేడియం,
లేదు సార్, ఇప్పుడు స్పోర్ట్స్ స్టేడియం స్కూలు
ఎస్టీలకు ఒకటి, అదే అదే అదొకటి ఎస్టీలకు ఒకటి కమ్యూనిటీ వాళ్ళు ఇచ్చేస్తే అయిపోతుంది అటు ఇటు.
ఇట్లా ఈ విధంగా తయారు చేద్దాం అనేది నా కాన్సెప్ట్. సో దీన్ని మీరు అందరూ కూర్చొని ఒక కమిటీ వేసుకొని చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఇందులో నిస్వార్థంగా ముందుకు వస్తున్నాం, మీరు వస్తే సంతోషంగా.
అందరం నాయకత్వం అందరం మంచిగా పని.
నమస్కారం. మనకు మన ప్రభుత్వం ప్రజాపాలన వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నగారు, అలాగే గౌరవనీయులు భట్టి విక్రమార్క గారి యొక్క ఆదేశాల అనుసారంగా వారి యొక్క ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో ఈరోజు మనకు చాలా శుభదినం. ఎందుకంటే రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూలు వర్ధన్నపేటకి ఇవ్వడం, గతంలో పాలకులు ఎవరు కూడా వర్ధన్నపేటను పట్టించుకోకపోవడం, ఒక ఆఫీసు గవర్నమెంట్కి చెందిన ఆఫీసులు కానివ్వండి, గవర్నమెంట్కి చెందిన ఒక మంచి ఒక ఈకో సిస్టమ్ కానీ ఇక్కడ రాలేదు. కానీ ఈరోజు ఇక్కడ వంద ఎకరాల పై చిలుకు ఏదైతే అసైన్ ల్యాండ్ ఉండనో అందులో కొందరు దళితులు ఉన్నారు, కొందరు ఎస్టీ సోదరులు ఉన్నారు. సో ఇద్దరి సోదరులను కూడా కూర్చోబెట్టి వారితోనే ఒక కమిటీ వేసి ఇందులో ఈ వంద పై చిలుకున్న ఎకరాలలో ఒక స్కూల్ రెండు వందల ఇంటిగ్రేటెడ్తో వచ్చిన స్కూల్ బిల్డింగ్కు ఫౌండేషన్, అలాగే మనకు మున్సిపల్ ఎస్టేట్ కూడా శాంక్షన్ అయి ఉన్నది. దానికి స్థలం లేకుంటే అది కూడా ఆగి ఉన్నది. అది కూడా అతి త్వరలో దానికి కూడా స్థల సేకరణ, మున్సిపల్ మేజిస్ట్రేట్ కోర్టు తర్వాత మళ్ళీ మనకు ఒక సబ్ జైలు కూడా అడుగుతాను. సబ్ జైలు తర్వాత ఆర్డీఓ కోర్టు కూడా మనకు ఆర్డీఓ డివిజన్గా ఆర్డీఓ డివిజన్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఒక మంచి వాతావరణంలో ఈ యొక్క వర్ధన్నపేటను అభివృద్ధి చేసే దిశగా అందరూ సహకరిస్తారని నేను చాలా ఆశతోని ఈరోజు రావడం జరిగింది. అందరూ కూడా రైతులు ఎవరైతే అసైన్ మీద ఉన్న రైతులు, మా దళిత సోదరులు కానివ్వండి, మా ఎస్టీ సోదరులు కూడా అందరూ కూడా ఒక కమిటీ ఫామ్ చేసి వారి యొక్క సేకరణతో ఎవరైతే కబ్జాలు ఉన్నారో, ఎవరైతే కబ్జాలు లేకుండా అంతకుముందు ఉన్న వాళ్ళందరినీ పరిశీలించి వాటిని ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఒక ఈకో సిస్టంగా ఒక విలేజ్ అంటే వాళ్ళకు చేసి వారిని అందరినీ వారి యొక్క సఖ్యతతోని ముందుకు వెళ్దామని ఒక నిర్ణయానికి వచ్చినాం. అందరూ మా యొక్క సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, అట్లాగే మా అంబేద్కర్ సంఘం అందరూ వచ్చింది కాబట్టి అందరితోని ఒక కమిటీ ఫామ్ చేసి అది ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలోను మన కమిషనర్ ఆధ్వర్యంలో మా యొక్క నాయకులు అందరూ కూర్చొని చర్చించి ఒక కమిటీ ఫామ్ చేసి డే టు డే దీన్ని ఫాలోఅప్ చేసి అతి త్వరలో ఈ వీక్ టెన్ డేస్ లోపల ఫస్ట్ మన యొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్కు శంకుస్థాపనకు పనులు ప్రారంభించి ముందుకు
రైతుల ముందుకు
కూడా ముందుకు వచ్చారు కాబట్టి వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. Thank you.